Welcome to Srinivasachari Properties. ఈరోజు మీ ముందుకు 10 ఎకరాల వ్యవసాయ భూమిని తీసుకురావడం జరిగింది. ఎకరం ధర వచ్చేసి 20 లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. ధర తక్కువలో కావాలి, 10 ఎకరాల భూమి కావాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శ్రీనివాసాచారి.
హలో, హాయ్, అందరికీ నమస్తే. మనం ఈరోజు ఒక 10 ఎకరాల బిట్ చూస్తున్నాం. ఇది దారి, 20 ఫీట్ల దారి వస్తుంది. ఇక్కడ నుంచి మనకు ఒక 400 మీటర్స్ వెళ్తే డాంబర్ రోడ్ వస్తుంది. అక్కడి నుంచి మనకి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో మండలం, నర్మేట మండలం కిందికి వస్తుంది ల్యాండ్. ఇది జనగామ డిస్టిక్, నర్మేట మండలం. మనకి జనగామ నుంచి 26 కిలోమీటర్ వస్తుంది. ఈ దారి నుంచి ఇక్కడే ఉంది చూడండి. మొత్తం టోటల్ 10 ఎకరాలు. ఈ పొలం ఉంది చూడండి, ఇది మొత్తం ఒక్కరిది, 5 ఎకరాలు అక్కడ వరకు కింది వరకు వస్తుంది. ఇది మనకు రాదు, ఈ నుంచి స్టార్ట్ అవుతుంది సైటు. ఇది మొత్తం రెడ్డిస్ది. కడీలు ఉన్నాయి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది. కింద వాళ్ళు వెళ్తున్నారు. ఇది మొత్తం టోటల్ 10 ఎకరాల సైట్ ఇది. మనకి ఇందులోకి వెళ్ళి 5 ఏకర్స్ అయినా ఇస్తారు. 10 ఏకర్స్ కావాలంటే 10 ఏకర్స్ ఇస్తారు ఇందులోకి వెళ్ళి. మనకి దీనికి పక్కనే ఒక వెంచర్ కూడా ఉంది. అది 100 ఏకర్స్ వెంచర్. అది ఆల్రెడీ అందులో డెవలప్మెంట్ చేసిర్రు, సైట్లు కూడా అమ్మిరంట, ప్లాట్స్ అమ్మేసిర్రు అందులో. అది వెంచర్. వెంచర్కి ఆనుకునే ఉంటుంది ఇటు సైడు. కొంచెం చెట్లు సాఫ్ చేసుకోవాలి, మొత్తం క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది కల్టివేషన్లో అయితే లేదు. ఇది మొత్తం వెంచర్ అన్నట్టు. పక్కన 100 ఏకర్స్ వెంచర్, అది పెద్ద వెంచర్. దాని పక్కనే ఆనుకొనే ఉంటుంది ఇటు సైడ్. ఈ దారి అందులోకి వెళ్తుంది, వెంచర్కి వెళ్తుంది.
అక్కడి నుంచి ఇగో ఈ కడిలు ఇక్కడ వరకు ఉంటుంది, స్ట్రేట్కి వెళ్ళాలి. ఇక మనకి వెంచర్ ఉంది పక్కనే, వెళ్దాం వెంచర్లకి. ఇది వెంచర్, 10 ఎకరాల పక్కనే ఉంటుంది వెంచర్. ఇక ఇది మొత్తం టోటల్ 100 ఎకరాల వెంచర్ ఇది. దీనికి ఆనుకునే ఉంటుంది సైట్ ఇక్కడ. అది సైట్ 10 ఎకరాలు.